ఇప్పుడు సింపుల్గా 5 మినిట్స్లో చేసుకునే బెండకాయ పచ్చడి అయితే ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇది ఈజీ, ఎంత ఈజీ అంటే 5 మినిట్స్లో అయిపోతుంది.
అయితే టమాటాస్, ఆనియన్స్ అవసరమే లేదు.
బెండకాయ ఎంత బాగా వాడుచుకుంటే అంత బాగా వస్తుంది పచ్చడి అంతా. ఇప్పుడైతే ఫస్ట్ ఒక గిన్నెలో కొంచెం చింతపండు తీసుకొని నానేసి పెట్టుకునేయండి ముందుగానే. 3 6 నేనైతే 6 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. టమాటా కొంచెం, ఎర్రగడ్డలు మీకు మితం ఎన్ని సరిపోతాయి అన్ని. ఇవి నేను కూడా తరిగి పెట్టుకునేయండి. బాండ్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని కొన్ని ధనియాలు, ఈ ఎండుమిరపకాయలు వేయించుకొని బాగా టమాటా ఎర్రగడ్డ కూడా బాగా ఫ్రై చేసుకునేయండి. ఫస్ట్ టైం అయితే ఫుల్ వీడియో పెడుతున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా వంటవి పెట్టున్నాను, చూసి నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడిలో మాత్రం మెయిన్గా మనకి బెండకాయ ఎంత బాగా వాడుకుంటే అంత బాగా వస్తుంది ఈ పచ్చడి అంతా. జిగడు జిగడుగా ఉంటుంది బెండకాయ, బాగా వాడుచుకోవాలి. మిరపకాయలు అవి మితంగా వేసుకుంటే సూపర్గా వస్తుంది. చూసేయండి ఎట్ట వస్తుందో. టమాటాలు ఎర్రగడ్డలు నేనైతే 4 టమాటాలు 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను. మితానికి తగ్గట్టు తీసుకోండి. కొంచెం ఉప్పు వేసి పసుపు వేసుకొని అయితే వాడ్చుకోండి. అప్పుడైతే భిన్న మగ్గిపోతాయి టమాటా ఎర్రగడ్డ. కొంచెం ఆయిల్ ఉన్నా సరిపోతుంది, ఆయిల్ ఎక్కువ పడుతుందేమో అనుకోవద్దు. ఈ బెండకాయ జిగడు జిగడైనా కానీ బాగా వాడిపోతే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. అంతవరకు ఎంచుకోవాలి బెండకాయ కూడా. నా ఛానల్ అయితే నేను కొత్తగా స్టార్ట్ చేశాను. మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాడ్చుకున్నట్టు నేను ప్లేట్లో ఎందుకు తీసుకుంటున్నానంటే, ఎప్పుడు కానీ మనకు చల్లారితే మిక్సీ పైకి కొట్టుకుంటుంది వేడి వల్ల. చల్లారిన తర్వాతే మిక్సీకి పట్టుకోవాలి, మిక్సీ పెట్టుకుని ఏవి కానీ. అందుకని చల్లారుతుందని ప్లేట్లో తీసి పెట్టేసుకుంటున్నాను. మనకు కానీ ఫీవరు ఏమన్నా ఒళ్ళు పుల్లంగా కారంగా తినాలనిపించినప్పుడు నోరుకి ఎటైతే ఏమన్నా పచ్చళ్ళు చేసుకొని తినాలనిపిస్తుంటుంది. ఈ బెండకాయ ఫ్రై అందరికీ తెలుసు. ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మా అమ్మమ్మ స్టైల్ పచ్చడి. నేనైతే ఈ పచ్చళ్ళంతా మా అమ్మమ్మ అయితే రోట్లో అయితే దంచిపెట్టేది. ఇప్పుడు మాకు మిక్సీలో వచ్చేసి నిమిషాల పని అని చెప్పేసి మిక్సీలో వేసేస్తున్నాము. ఇది చూడండి, బెండకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి పొడి పొడిగా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బెండకాయ ఎంత బాగా వాడుచుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుంది. బెండకాయ కానీ వేయించుకోకపోతే జిగడు జిగడుగా పచ్చడి కూడా జిగడు జిగడుగా వచ్చేస్తుంది. ఇదైతే 5 నిమిషాల్లో ప్రాసెస్సే, ఈజీగా 5 మినిట్స్లో అయినా చేసుకుని తినచ్చు అప్పటికప్పటికైనా మనకు తినాలనిపిస్తే. కొంతమంది పచ్చళ్ళు మిస్టేక్ ఇది మిక్సీకి వేసుకునేటప్పుడు అయితే చేస్తుంటారు. అది నేను క్లారిటీగా చెప్తున్నాను, వినండి. మిక్సీకి ఎప్పుడైనా కానీ ఫస్ట్ ఎండుమిరపకాయలు చింతపండు నానేసుకున్నాం కదా, అది ఫస్ట్ వేసుకునేసి అప్పుడు మెదుపుకుంటే మెత్తంగా మెదిగిపోతాయి ఎండుమిరపకాయలు. ఎట్ట మెదుపుకోవాలో కూడా చూపిస్తాను. చింతపండులో గింజలు ఉంటాయి, చూసుకొని వేసుకోండి. పట్ పట్ అని తగులుతూ ఉంటాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనమైతే టమాటాలు ఎర్రగడ్డలు వాడ్చుకున్నాం కదా, అవి చల్లారి పెట్టుకుని అవి వేసుకుని మిక్సీకి అప్పుడైతే బాగా మెదుపుకోవాలి. అప్పుడైతే మొత్తం మిక్సింగ్ అయిపోతుంది. లాస్ట్లో బెండకాయ అయితే ఎక్కువ ఫ్రై చేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఎచ్చపచ్చగా బెండకాయ మాత్రం ఎచ్చపచ్చగా మెదిపించుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు ఎంతవరకు మిక్సీ వేసుకోవాలో చూపిస్తున్నాను. టమాటా వేసుకొని ఇప్పుడు వేసుకొని తిరమాత మాత్రం ముఖ్యం అన్నిటికంటే, మిక్సీకి వీటికంటే తిరమాత ముఖ్యం. కొంచెం తెల్లగడ్డపాయ, కరింపాకు ఉంటే కరింపాకు వేసుకొని బాగా వాడ్చుకొని కొంచెం ఆవాలు వేసుకొని పోపు పెట్టుకొని దింపేయండి, అదే టేస్ట్ వస్తుంది. కొంతమంది పోపే పెట్టుకోరు పచ్చళ్ళలో, వాడి చేసి ఉంటాం కదా మామూలుగా ఆయిల్లో అని చెప్పేసి అట్టే వేసుకొని తింటారు, అంత టేస్ట్ ఉండదు. పోపు ఎప్పుడైతే పెడతామో అప్పుడే టేస్ట్ మారుతుంది. ఉప్పు మిక్సీకి వేసుకునేటప్పుడే వేసుకోవాలి. ఉప్పు బాగా పచ్చళ్ళలో మిక్స్ అయిపోతుంది. సరిపోతే వేసుకోబడలేదు, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఈ పచ్చడి అయితే ఎట్టొస్తుందో అనుకున్నాను, పోపు వేసే క్లిప్ మిస్ అయిపోయింది, ఏమనుకోకుండా.